మీకు బిజినెస్లో కానీ వెస్టీజ్లో కానీ ఎక్కడన్నా ఒక్క ఆవగింజంత లోపం కనబడితే నన్ను క్వశ్చన్ చేయండి, ఇమీడియట్గా మనం పనిచేద్దాం. గవర్నమెంట్ గైడ్ లైన్స్ కావాలన్నా నేను ప్రింట్అవుట్ తీసి ఇస్తాను నీకు. తెలంగాణ ఇచ్చిన గైడ్ లైన్స్ కావాలన్నా ప్రింట్అవుట్ తీసి పంపిస్తాను నీకు. కేరళ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ మానిటరింగ్ బడి కావాలన్నా ఇచ్చేస్తా. గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ లో పద్నాలుగు పేపర్లు ప్రింట్ తీసి నీకు ఇస్తా, మొత్తం చదువుకో, అన్ని క్లియర్ కట్ క్లారిటీ అయినాక నా చెక్ తీసుకో. ఇవాళ నా అకౌంట్ ఇప్పుడు పడ్డదో పర్లేదు, ఇంకా చూసుకోలేదు మరి వచ్చిన రాలేదు మనకి. ఇప్పుడు డబ్బులు పడతాయి, వచ్చినాయా? చెక్ చేసుకుంటారు ఎమ్మటే. ఆ డబ్బులు చూసుకోండి ఒకసారి ఎంత పడ్డాయని చెప్పి చెక్ చేసి నా బ్యాంక్ స్టేట్మెంట్ అడగండి, టీడీఎస్ డిక్లరేషన్ అడగండి, అన్ని క్లియర్ కట్ క్లారిటీ వచ్చినాకనే ఈ బిజినెస్ లో దిగండి. దిగిన తర్వాత వెనకకి వెళ్ళకూడదు. ఫ్యామిలీని గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళి నేను జనాలకు ఎవరు చెప్పలే, కేదార్ సార్ నువ్వు రా, నువ్వు వస్తే నేను చేస్తా, నాకు మీటింగ్ పెడితేనే వస్తా, నాకు అప్లయన్స్ ఉంటేనే వస్తా, నాకు ఏం లే, భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఇలా ప్రాణం మొత్తం పెట్టి పని చేద్దాం, అయితే అటు అయితే లేకుంటే ఇటు అయితే. మనం పోయేది ఏం లేదు కదా, ఇలా పోయేదేమైనా ఉందా? ఇలా పోయేది ఏమైనా ఉందా?
లే లేదు.
ఈయన ప్లాన్ చెప్పిన రెండు జరుగుతాయి, రావచ్చు సావనే చావను కదా.
రాకపోవచ్చు.
నేను బయట పోయి ఇప్పుడు నేను జాబులా బాగా రోజు సీరియస్ గా రోజు పన్నెండు గంటలు పనిచేస్తాను, జీతం ఏమైనా పెంచుతాడా?
నో. నో.
ఇంకా గట్టిగా మాట్లాడి చెప్పినా కదా ఇందాక, నా ఇంట్లో నేను ఏ బర్త్డే ఏ టైంలో చేసుకోవాలో కూడా ఆ బాస్ డిసైడ్ చేస్తాను. అందులోకెళ్ళి ఇప్పుడు బయటకు వచ్చి ఎప్పుడు ఎక్కడ ఏడ మీటింగ్ పెట్టాలో నేనే డిసైడ్ చేసుకున్నాను. నా టీంలో ఇప్పుడు పదహారు మంది లక్ష పైన తీసుకుంటారు. ఎంతమంది?
పదహారు.
Kavitha madam, Kedar sir, Sharada madam, వీళ్ళందరూ. ఇప్పుడు కవిత మేడం లైఫ్ ఏంది, ఎనిమిది వేల రూపాయల శాలరీకి ఎనిమిది సంవత్సరాలు స్కూల్ టీచర్. ఇప్పుడు వెస్టీలో రెండు లక్షల నాలుగు వేలు లైఫ్ మారినట్టేనా సార్?
ఎస్.
రెండు లక్షల నాలుగు వేలు ఎక్కడ, ఎనిమిది వేలు ఎక్కడ? కేదార్ సారు ఒక వాటర్ ప్లాంట్ పెట్టి ఇల్లు తిరిగి అదే వాటర్ can పోస్తాడు. ఇప్పుడు నెలకి లక్ష ఎనభై తొమ్మిది వేలు ప్లస్ పద్దెనిమిది లక్షల కారు. మారినట్టేనా?
ఎస్.
ఇప్పుడు నాది మారినందుకు ఎక్కువ హ్యాపీగా ఉంటుందా? నా మాట విని మీ లెక్కనే ఇట్లా కూర్చొని వచ్చి బిజినెస్ నిలబడి ఇట్లా లక్ష తీసుకున్న వీళ్ళు మారినందుకు వీళ్ళకి డబ్బు వచ్చినందుకు నాకు హ్యాపీగా ఉంటుంది. నాకు వచ్చినందుక వీళ్ళకి వచ్చినందుకు.
వీళ్ళ క్వశ్చన్.
ఇట్లా నా టీంలో లక్ష పైన తీసుకుంటే వాళ్ళు పదహారు మంది ఉన్నారు, అందరూ పేదోళ్ళే. ఇంకా గట్టిగా మాట్లాడితే పదహారు మందిలో పదహారు మంది కారు తీసుకున్నారు, అందులో తొమ్మిది మంది లేడీసే, అందరు ఇట్లాంటి వాళ్ళే. ఈ తొమ్మిది మంది ఈ తొమ్మిది మంది ఇప్పుడు కొట్టారు క్లాస్ తర్వాత ఈ తొమ్మిది మంది లేడీస్ కార్లు కొన్నారు కదా, ఈ కార్ల డ్రైవర్లు ఎవరు ఉంటారు? ఇప్పుడు ఈయన ఇంత గట్టిగా నిలబడ్డాడు కదా ఈడ, అసలు ఐడి ఈయనది కాదు, జాయిన్ అయింది ఈయన కాదు, ఈయన కేవలం కార్ డ్రైవర్ అంతే. ఐడి ఓనర్ బయట ఉంది, ఈ మేడం ఐడి ఓనర్ కానీ కార్ డ్రైవర్ మాత్రం సారే. అర్థమైందా? నా అదృష్టం ఏంటంటే మనం వచ్చి ఐడి తీసుకున్నాం కాబట్టి నా పిల్లలకి డబ్బులు, లేకపోతే నేను కూడా డ్రైవర్ అయ్యి. ఇప్పుడు ఒక మాట చెప్పండి సార్, ఓవరాల్ గా బిజినెస్ కాన్సెప్ట్ అర్థమైందా?
ఎస్.
అమ్మ నాయన సెంటిమెంట్ చెప్పి ఏదో మాయ చేసినట్టు కనబడుతుందా?
నో.
నా ఒరిజినల్ స్టోరీ మీకు చెప్తాను. నేను నేను ఎమోషనల్ అయ్యి మేము ఏదో లేపేసి చేస్తాను. నువ్వు ఒరిజినల్గా ఆలోచించు, బిజినెస్ లో నిజాయితీ ఉందా లేదా, బ్లాక్ అండ్ వైట్ లో పేపర్ మీద నాలుగైదు నెంబర్ రాయి, నా పరిస్థితి ఏంది, ఇట్లే పోతే ఫ్యూచర్ ఏంటి, లేదు ఇప్పటి నుంచి మారితే భవిష్యత్తు ఏంది, అది రాసుకొని నిలబడి. నిర్ణయం లైఫ్ మారుస్తుంది. నిర్ణయంలో చాలా ఒక ఒకసారి పది నిమిషాల జీవితం మారదు, కానీ పది నిమిషాలు ఆలోచన తీసుకున్న నిర్ణయం మాత్రం లైఫ్ మారుస్తుంది. ఇప్పుడు ఇక్కడ అదే కదా జరిగింది.
ఎస్.
ఇక్కడ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నో లైఫ్. బతికిన రోజులు పనిచేసిన కాలం కూడా మధ్యలో వీక్తే ఇంకా దారుణం. ఇక్కడ ఇప్పుడు నాకు ఏదైనా జరిగి జరగొద్దని రూల్ ఏం లేదు కదా, ఇప్పుడు ఉండొచ్చు రేపు లేకపోవచ్చు. ఇప్పటికిప్పుడు నాకు ఏదైనా జరిగినా నా భార్య బతుకున్న రోజులు నెలకు ఐదు నుంచి ఆరు లక్షలు వస్తాయి. ఎంత పింఛన్ కాదక్కో, పింఛను కాదు, నేను డియూసీడీ, నా పిల్లం కూడా డియూసీడీ.
ఐదు నుంచి ఆరు.
మీటింగ్కి వచ్చినా డియూసీడీ, ఇంటికాడ కూర్చున్నా డియూసీడీ. నా భార్య ఇంటికాడ కూర్చున్న డబ్బులు ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు అంటే, నేను రెండేళ్ళు ఇంట్లో లేను కాబట్టి, రెండు సంవత్సరాలు ఇంటికి దూరం అయ్యి నేను పని చేసిన కాబట్టి దాని ప్రతిఫలమే ఇప్పుడు నా భార్యకి డబ్బు రావడం. ఒకవేళ నా భార్య కూడా నా మీద ప్రేమ ఎక్కువై అది కూడా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చింది అనుకో, మీద నా కొడుకు నా బిడ్డ బతుకున్న రోజులు వస్తాయి. ఎంత?
ఆరు లక్షలు.
ఐదు నుంచి ఆరు లక్షలు. ఇప్పుడు ఏం కావాలి చెప్పి ఇంకా నీకు భూమి మీద దేనికోసం పనిచేస్తున్నావు? ఆరోగ్యం ఉందా?
ఎస్.
ఆదాయం ఉందా?
ఉంది.
ఇప్పుడు నేను వస్తుంటే మీరు అందరు క్లాప్స్ కొట్టారు అంటే మంచి రెస్పెక్ట్ ఉందా?
ఉంది.
నేమ్ ఉందా?
ఉంది.
వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నావా?
చేస్తున్నాం.
ఇవన్నీ మనిషి చచ్చిపోయిన రోజులు కోరుకునేటివి ఇవే. ఒక మనిషి భూమి మీద బతికినటువంటి మనిషికి ఏమేమి కావాలో అన్ని ఉన్నాయి వెస్టీజ్లో. నీకు డౌట్ ఉంటే చెక్ చేసుకో, అర్థమైందా? సర్వరోగాలకు కారణం ఏంటిది ఇప్పుడు?
పైసా.
డబ్బే కదా, అవి ఉంది ఇలా. అది నిజాయితీగా సంపాదించుకునే మార్గం ఉంది. సో మీరు అందరూ కూడా నిలబడి నాకంటే మంచి పొజిషన్కి వెళ్ళి, ఎందుకు నాకంటే మంచి అంటున్నంటే డైరెక్ట్ సెల్లింగ్ వేరు, చైన్ సిస్టమ్ వేరు. చైన్ ఏంటంటే ఇప్పుడు నేను జాయిన్ అయినా కదా, నేను ముందర ఉన్నా కాబట్టి నాకు డబ్బు వస్తుంది, వెనక జాయిన్ అయినా వెనక వస్తుంది, ముందరకు పోయే ఛాన్స్ డైరెక్ట్ సెల్లింగ్ అట్లా కాదు.
లేదు.
కేదార్ సార్ కూడా నన్ను దాటిపోయిండు ఒకసారి, ఒక్కసారి పోనిచ్చిన, మళ్ళీ పోనీయలేదు తర్వాత. అవును, జరంకల్లో కదా అటు పోనిస్తాం, ఓకే. ఊక దాటిపోతే నా మాటకి ఏమి విలువ ఉంటుంది? దాటిపోయే ఛాన్స్ ఉందా లేదా ఇలా?
ఎస్.
నేను మీకు ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలా మందికి ఒక మాట ఉంది, వాళ్ళు ముందర జాయిన్ అయిన వాళ్ళకి వస్తాయి, మేము చాలా జాయిన్ చాలా రోజులు తర్వాత జాయిన్ అయినా కాబట్టి మాకు రాదని. డైరెక్ట్ సెల్లింగ్ లో ఈ రోజు జాయిన్ అయిన మీరు కూడా ఒక సంవత్సరం గట్టి కష్టపడితే ఓ రెండు మూడేళ్ళు నీకు నాకంటే మంచి సర్కిల్ ఉంటే నన్ను దాటి కూడా వెళ్ళొచ్చు. నేను ఇప్పుడు ఇరవై మందిని దాటేసిపోయినా. ఎంతమంది? ఇరవై మంది. కొంచెం ఆకలి ఎక్కువ, గట్టిగా పనిచేస్తాను. అండ్ ఫైనల్గా మాట్లాడుతున్నా, నాకు ఇప్పుడు అప్పు
జీరో.
మనసు ఎట్లుంటుంది సార్ అప్పు లేకపోతే?
శాంతంగా ఉంటుంది.
అన్నిటికంటే ఇప్పుడు అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే నాకు అప్పు అస్సలు లేదు, ఫుల్ హ్యాపీ.
లేదు.
ఎవడు ఫోన్ చేసినా జైలుకి వెళ్ళి ఫోన్ తీసి చెప్పు హలో ఫస్ట్ అంతే. లేకపోతే ఫోన్ రాగానే మళ్ళీ కాడ ఏందా ఆ నెంబర్కి వెళ్ళి చేస్తుండా, ఆయనకి ఇచ్చేది లక్షనే కదా, ఓయమ్మాయిడు వెంకటిగాడు ఉన్నట్టు నేను ముప్పై వేలు ఇస్తాను, ఇగో ఇది భయ ఎర్ర కలర్లో వస్తుంది నెంబరు బ్యాంకుకి వెళ్ళి. ఇది ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తలేదు, మైండ్ మొత్తం స్ట్రెస్ అయిపోయి ఉన్న ఇంటికలన్నీ ఊసిపోయింది నాకు, ఇట్లా పెడితే మొత్తం ఊసిపోయింది. నేను ఇంకో ఈ మాట కూడా చెప్తున్నా, హెయిర్ ఫాల్ కూడా అయిపోయింది, స్ట్రెస్ తగ్గిన అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది. అర్థమైంది? మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నాన్న కొంచెం డబ్బు వేయగలిగిన, అమ్మ కొంచెం గోల్డ్ కొనిచ్చిన, నా భార్య కొనిచ్చిన, పిల్లలు మంచి స్కూల్లో జాయిన్ చేసిన, పీస్ఫుల్గా లైఫ్ ఉంది. అయినా ఇంటికాడ అనుకుంటలేని పని చేస్తూనే ఉన్నా. కారణం ఏంటంటే ఇట్లాంటి ఆడబిడ్డలు వచ్చి వీళ్ళు చెప్తున్నారు, సార్ మీ మాట అయినా నేను కూడా నిలబడ్డా, మీ వల్ల నేను కూడా వచ్చిన. ఇప్పుడు నా మాట నాలుగు నిలబడ్డా అంటే నేను ఇంటికాడ ఉండాలి, ఇంకా వీళ్ళ కోసం కూడా పని చేయాలి కదా. మా చెల్లె రాలే, నాకు ఒక ఐదు వందల మంది చెల్లెలు ఇచ్చిండు దేవుడు వెస్టిలా, వీళ్ళందరూ రాలే.
పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్కడు వస్తాడు కండువా కప్పుకోవడానికి. అధికారంలోకి వస్తాను కష్టపడుతూ ఎమ్మడి ఉండాలి. Yes sir no? నా దగ్గర ఏం లేనప్పుడే ఉన్నారు వీళ్ళందరూ. ఏం లేదు నా దగ్గర, జీరో. కవిత మేడం ఎమ్మడి బ్యాగ్ పట్టుకొని అంబర్పేట మొత్తం తిరిగిన నేను లిమిట్ బైక్ మీద. కవిత మేడం, సరస్వతి మేడం ఇద్దరేమో నడుచుకుంటూ వచ్చేది, నేను బైక్ పట్టుకొని వెళ్ళి తిరిగేవాళ్ళని. మూడు గంటలు చేసేది ఓ మీటింగ్, మూడు గంటలు రక్తాలు గారే జనాలు కూర్చోవాలి. వాడు జాయిన్ అయినా కావాలి, లేకపోతే ప్రొడక్ట్లు అన్నా కొనాలి. అది అది ఇట్లా చేయాలని తెలియదు మాకు అప్పుడు. నా బాధలు ఏంది, ఈ బిజినెస్ బాగుంది ఒప్పుకొని సావు, ఇది నా ఫీలింగ్. వాళ్ళు ఏమన్నారని కానీ ఆ ఇంటెన్షన్ అట్లా ఉండే. లాస్ట్కి ఏమన్నదంటే అరే కొంట పోరా. ఇప్పుడు లేదా అట్లా పదిహేను ఇరవై నిమిషాల మీటింగ్ కంప్లీట్ చేస్తాం. అప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏందో తెలియదు, గవర్నమెంట్ పర్మిషన్ ఏందో తెలియదు, ఏం తెలియదు. ఒకటే తెలుసు, మేము కొనాలి, ఇలా పంపించాలి. అట్లా అంత ఉండే, అంత చిన్నది ఉండే. రెండు మూడు మీటింగ్లకు పోయి నాలుగైదు మీటింగ్లు అటెండ్ అయిన తర్వాత ఎస్ ఈ బిజినెస్ అది కాదు, కొనిపించేది కాదు, ఇది ఏందో అర్థం చేసుకోవాలని. ఇప్పుడు నేను మీకు కూడా అది చెప్తున్నా, బిజినెస్ చాలా క్లారిటీగా క్లియర్గా ఉంది, దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నాలుగైదు మీటింగ్లకు రండి. నెక్స్ట్ మంత్ సెవెంత్ ఎయిత్ మన టీంలో ఒక వండర్ఫుల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది, దాని పేరు బూట్ క్యాంప్. మా జీవితాలు ఇప్పుడు ఈ పదహారు మంది నాతో పాటు అందరూ మారటానికి మెయిన్ కారణం మేమందరం బూట్ క్యాంప్ అటెండ్ అవ్వడం. బూట్ క్యాంప్ అంటే రెండు రోజుల ట్రైనింగ్ మేడం. ఆ రెండు రోజుల ట్రైనింగ్లో ఏం చెప్తారంటే ఎవరెవరు ఎలా సక్సెస్ అయ్యారు, ఎలాంటి కష్టాలు ఎదుర్కొని ఇక్కడ దాకా నిలబడ్డారు, అది మెయిన్ మాట్లాడతారు. అవన్నీ విన్న తర్వాత మనం కూడా ఏం చేయగలుగుతామని మనకు అర్థమవుతుంది. అది బూట్ క్యాంప్ యొక్క సారాంశం ఓవరాల్గా. ఎగ్జాక్ట్గా అదే జరుగుతుందా, ఏదో జరుగుతుంది బూట్ క్యాంప్లో, కానీ నీకు నువ్వు కొత్తగా పరిచయం అవుతావు బూట్ క్యాంప్ తర్వాత. దాని టికెట్ ఎంత?
వివేకపే
మూడు లక్షల యాభై వేలు. ఎంత?
మూడు లక్షలు
రెండు రోజులు ఆరు పూటల భోజనం సార్. ఒక పూట భోజనానికి ఎంత అవుతుంది?
మూడు నాలుగు వందలు
మినిమం వంద అవుతుంది, అవునా? రెండు రోజులకి ఎంత కావాలి? అట్లయితే ఆరు వందలు కావాలి. ఇప్పుడు మీ టికెట్ ఎంత ఆడా?
మూడు వందల యాభై.
అది కూడా ఎందుకు పెట్టినాం తెలుసా? మూడు వందల యాభై రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా దగ్గరగా ఉండాలి. అంటే బిజినెస్ ఏందో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. పైసలు లేని వాళ్ళకే కదా పైసలు ఇప్పించాల్సింది. పెట్ట మీద పెట్టబడ్డాడు అంతా బచ్చని ఆడించి పైసలు తీసుకున్నాడు ఏంది అసహ్యంగా. కోట్లు ఉన్న లేని బాత్రూమ్ కడిగినటువంటి హార్పిక్ అడ్వర్టైజ్మెంట్ పైసలు తీసుకున్నాడు దరిద్రంగా. నువ్వు నేను కదా తీసుకోవాల్సింది. Yes or no?
Yes.
ధనవంతుడు ధనవంతుడు అవడానికి లక్ష మార్గాలు ఉన్నాయి. పేదవాడు ధనవంతుడు అవడానికి ఒకే ఒక్క మార్గం, దాని పేరు డైరెక్ట్ సెల్లింగ్. అందులో నెంబర్ వన్. Thank you so much. Thank you. బాగుందా బిజినెస్?
ఎస్.
బాగుందా? చేయొచ్చా?
చేస్
నిలబడండి బాగా. ఇంటికి పోయి మా సార్ వద్దంటాడు సార్, మా ఇంటి పక్కన అవే ఇది పేక్ అన్నారు సార్. నేను మళ్ళీ చెప్తున్నా, నీ తోడబుట్టినోడు కూడా ఈ బిజినెస్లోకి ఎమ్మటే నా దగ్గరకు వచ్చి చెప్తారు, మా అన్న వస్తలేడు సార్, మా తమ్ముడు వస్తలేడు సార్, మా చెల్లి మా చెల్లి రాలే.
రాడు.
నేను అని చెప్తాను. చెల్లెలు తమ్ముళ్ళు అక్కళ్ళు చప్పట్లు కొడతారు ఆడ కూర్చొని, ఆయన మా అన్న అని తర్వాత చెప్పుడు. అర్థమైందా? ఇప్పుడు మా చెల్లి వచ్చింది, బిజినెస్ చేస్తుంది, నెలకు చాలీస్ ఎంత?
చాలు.
నలభై వేలు. ఇప్పుడు నా నెల నలభై వేలు నాకు ముప్పై ఇరవై రోజులు డీజిల్ ఖర్చు. ఎక్కిరిస్తలేను మా చెల్లెని. నువ్వు చెప్తాలి, నువ్వు నా ప్లేస్ ఉంటే, మీరు నా ప్లేస్ ఉంటే చెల్లె రానందుకు కోపం వస్తా, బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది, బాధ వస్తుంది.
కోపం ఏడికలు వస్తుంది చెల్లె కాదు, ఏం రోగం పుట్టింది కదా అప్పుడే వస్తే బాగుండేది అనిపిస్తలేదు.
మా చెల్లెకి డబ్బులు ఏమో లేదు కానీ మంచి ఇప్పుడు కవిత మేడం నిలబెట్టినట్టు మా చెల్లె నిలబెడితే ఎంత ఖతర్నాక్ ఉంటున్నాడు. నేను ఇప్పుడు వీళ్ళ నిలబెడుతున్నాను ఏం బాధపడట్లా, మా చెల్లె కూడా ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది. కానీ మనసు ఏం చెప్పింది అప్పుడంటే, మీ చెల్లెకి నీకు అర్థమైనట్టు అర్థం కాలేదు, నువ్వు చెయ్యి, మీ చెల్లె రేపు పొద్దుగాల వస్తే నా మనసు నాకు చెప్పింది. నేను వెళ్ళిపోయినా. ఇప్పుడు అందరూ వచ్చారు, చెల్లె తమ్ముడు. ఇప్పుడు నన్ను ఇన్వైట్ చేసిన వాళ్ళు ఎవరు? నన్ను పిలిచింది కదా. మా తమ్ముని కూడా ముందే చెప్పిన స్టార్టింగ్లే రాలే, వాడు వేరే పని మీద ఉండేది, ఎస్ఐ కావాలి సిఐ కావాలని చెప్పి పోయింది. అందుకే డిస్టర్బ్ చేయలేదు. మనసులో కోరిక వేరేది ఉన్నప్పుడు ఈ బిజినెస్ చెప్తే అర్థం కాదు. ఒకవేళ వీళ్ళకి వచ్చి నేను ఈ బిజినెస్ నడిపించిన అనుకో, ఎస్ఐ కావాల్సిన నా నాగం చేసిన అంటాడు రేపు పొద్దుగాల. ఆడకపోయినా తెలవనాడు. ఇట్లా అనొద్దని చెప్పి నువ్వు చేయాల్సిన పని నువ్వు ప్రయత్నం చేయరా, ఒకవేళ అది కాదని చెప్తే ఇక్కడ రా అని చెప్పి నేను వదిలేస్తాను. తర్వాత సరస్సు మేడం ఫాలో అప్ చేస్తే ఇప్పుడు వచ్చి నెలకు యాభై వేలు తీసుకుంటున్నాను. నా తమ్ముడు, చెల్లె, బావమరిది, మరదలు అందరూ వచ్చారు. ఇప్పుడు ఏం చెప్తారంటే, నువ్వు అప్పుడే జర గట్టిగా చెప్తే అయిపోయింది అంటారు మా బావ. మా బావ నేను గట్టిగా చెప్తే నువ్వు గుడ్డు తినే పెట్టినావు, నాకు గుర్తుందా? మొత్తం చెప్పినాక మా బావ ఏమన్నా తెలుసా ఇంకో మాట, బాగా మాట్లాడుతున్నారు, మంచిగా నేర్చుకున్నావు, నేను ఏం చెప్పింది అర్థమైంది, అది పక్కకు పెట్టుగా నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు. ఇట్లా ఉంటారు చుట్టాలు. కాబట్టి కొద్ది రోజులు లైఫ్ నీది, ఆడాల్సింది నువ్వు మొదలుపెట్టు. చాలా రోజులు భూమి మీద బతికేలేదు, ఉన్నప్పుడు రెండు లైన్లు మన గురించి రాసి చచ్చిపోవాలి. బొందకాడికి పోయిన దాకా వంద చేతులు పోటీ పడతాడు బతకాలి, మనం మోయాలి. శంకర్ నాయక్ తెలుసా? మురళీ నాయక్ చనిపోయిందా?
Yes sir. Jawan Murali Naik.
మురళీనా? ఎంతమంది పోయారు అంతిమ యాత్రలో?
లక్షల మంది ఉన్నారు.
పోయారు కదా. అట్లా బతకాలి. మనకి ఎట్లా సైనికుడు అయ్యే ఛాన్స్ లేదు. ఇప్పుడు ఇక్కడ నన్ను కొంచెం గట్టిగా ఓ పది మందికి జీవితం, ఇప్పుడు నాకేమైనా జరగరాని జరిగితే ఎన్ని వేల మంది వస్తారు తెలుసా? అర్థమైంది? అది లైఫ్. పైసలు వచ్చినందు కాదు, నా చెక్కు చూసి కాదు, అరే సైదులు సార్ చాలా మంది జీవితాలు మారుస్తానికి ఎంతో కొంత మంచి చేసినంత కృతజ్ఞత. Yes sir no? B B madam ఆయమ్మ నాలుగు లక్షల తొంభై ఐదు వేలు. ఇప్పుడు ఆ మేడంకి ఏమైనా ఇంటికాడ చిన్న ఆపద వచ్చినా ఒక ఐదు వందల మంది పోతారు కార్లు వేసుకుని ఇంటికి. మామూలు ఆయమ్మ ఇంటికి వెళ్తారా? స్టేజ్ ఎక్కితే గంటన్నర మాట్లాడుతుంది అనర్గళంగా. ఆ గంటన్నర ఆయమ్మ మాట్లాడించేటటువంటి ఇన్స్టిట్యూట్ ఏడని చెప్పు నాకు. ఆయమ్మతోటి గంటన్నర మాట్లాడించే స్కిల్స్ నేర్పించే ఇన్స్టిట్యూట్ పేరు చెప్పు. ఏం పేరు? కళ్ళు లేవు. ఇర్షద్ అహ్మద్ ఫ్రమ్ గోరఖ్పూర్, నాలుగున్నర లక్షల నెలకు. కళ్ళు లేవు. మనం కళ్ళు లేకపోతే కథనే, గుడిమెట్ల మీద కూర్చొని మొదలు పెడతాం. అప్పటికే వాళ్ళ భార్య బండి నడుపుతాడు, సార్ ప్లాన్ చెప్తాడు. నాలుగున్నర లక్షలు. రెండు కాళ్ళు లేవు ఇంకోసారి ఎనిమిదిన్నర లక్షలు. విక్టోరియా సెల్వి చేపలు అమ్ముకుంటుంది, ఎనిమిది లక్షలు. వీళ్ళందరి జీవితాలకు ఒకే ఒక కారణం, ప్రాణం పెట్టి పనిచేయండి. మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, మీనమేషాలు లెక్క పెట్టద్దు. రేపు ఎల్లుండి సార్ సంక్రాంతి దాకా ఆగో, సంక్రాంతి ఎలాగ నరుకుతా, దీపాలు ఎలాగ దొరుకుతా, దీపాలు ముందే పోతే అవునా కాదు? నేను కనుమనాడు తెల్లారి మొత్తం స్టార్ట్ చేద్దాం అనుకున్నా, భోగినా నైట్ పోతే సంక్రాంతికి నీకు సావు. Yes or no? Post pone చేయడం కంటే దరిద్రం ఇంకోటి లేదు. పోస్ట్ పోన్ చేయడం బాగుందని అనిపించిందా, చల్ మొదలు పెట్టినాడు. అర్థమైందా? చేద్దాం అందరం మలంగా. మిమ్మల్ని అందరూ నేను ఏడు ఎనిమిది తారీఖు బూట్ క్యాంప్ లో చూడాలి సార్. ఉప్పల్లో మేము మిమ్మల్ని చూసినా మేము మళ్ళీ బూట్ క్యాంప్ వచ్చినామని చెప్పాలి. చెప్తారా? ఇంకొక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. బూట్ క్యాంప్ వచ్చిన తర్వాత సార్ మూడు వందల యాభై రూపాయలు పెట్టి వచ్చినా నువ్వు బాగుంటుందని చెప్పినావు, దండగా సార్ ఇదని చెప్పు, ఏడు వందల రూపాయలు ఇస్తాను నా జైలుకి వెళ్ళి, ప్రామిస్. Thank you. బాగలేకపోతే.